ర్యాగింగ్ స్టార్ట్ చేశారు. ఫస్ట్లీ మీడియా అందరికీ thank you అండి. చాలాసేపటి నుంచి నుంచొని లైవ్ని ఇస్తున్నారు ఆడియన్స్కి. అండ్ ఇక్కడికి వచ్చిన చీఫ్ గెస్ట్కి Harish sir and Vijay sir and Anand sir, thank you so much for giving your time. అందరూ ఆల్రెడీ అన్నీ మాట్లాడేశారు. We thank the director, we thank the writer, DOP Bheems గారు, music director, and hero Naresh గారు, ప్రొడ్యూసర్ చిట్టూరి గారు, పవన్ గారు, the entire cast and crew, costume designer and stylist Mahi. నేను పర్సనల్గా స్పెషల్గా thanks చెప్పుకోవాలనుకుంటుంది నా పర్సనల్ టీమ్ అనుష అండ్ సాగర్. పాపం వాళ్ళే బ్యాక్ ఎండ్లో చాలా కష్టపడతారు. So they don't get the enough credit. So thank you so much. I think you guys are here. చాలా మాట్లాడాలండి. I think before I talk about this film, I want talk about myself. Being a doctor, మీ అందరికి తెలుసు, polimera ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే చెప్పుకున్నాను నేను that I'm a doctor and ఆ ప్రొఫెషన్ వదిలేసి ఒక మోడలింగ్ చేసుకుంటూ, డాక్టర్గా జాబ్ చేసుకుంటూ, ఆడిషన్స్ ఇస్తూ somehow I ended up being in Polimera. So I have to thank Anil గారు అందరికన్నా ముందుగా. He's not just a director or writer ఈ ఫిలింకి, he's a very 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 dear friend of mine. మా జర్నీ 2020లో polimera 1 ఓటీటీలో రిలీజ్ అయినప్పుడు, I think నేను ఓపెన్గా చెప్పేయచ్చు, that film was produced with 80 lakhs. So 80 ల్యాక్స్తో ఒక ఫిలిం చేస్తే ఎలా ఉంటుందన్న సెట్ ఎక్స్పీరియన్స్ యాజ్ అన్ యాక్టర్గా, అండ్ ఆయన టీంలో, సార్ నాకు డైరెక్షన్ అంటే ఇంట్రెస్ట్, రైటింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంది, so can I be part of your direction team అని అడిగి, సో నేను ఆయన డైరెక్షన్ టీంలో జాయిన్ అయ్యాను. సో అక్కడ స్టార్ట్ అయింది మా journey. And he's such a kind person. ఎందుకు నేను డియర్ ఫ్రెండ్ అని అన్నానంటే, I still remember Polimera 1 release తర్వాత we were still jobless, both of us, because ఆయన డాక్టరే, నేను డాక్టరే. ఆ జాబ్ వదిలేసి ఉంటే ఇండస్ట్రీలోనే ఉండాలి, లేకపోతే ఏం చేయకూడదు అని ఫిక్స్ అయ్యి, there were days where we both were like, మీ పాకెట్లో ఎంత ఉంది, నా పాకెట్లో ఇంత ఉంది, ఓకే రేపు బండికి పెట్రోల్కి వచ్చేస్తాయి డబ్బులు. So that is the kind of friendship we had. So చాలామంది ఇంటర్వ్యూస్లో, ప్రమోషనల్ ఈవెంట్స్లో అందరూ అడుగుతూ ఉన్నారు, అనిల్ గారు ప్రతి సినిమాలో మీరు ఎందుకుంటారు అనేసి. Because ఏమీ లేని టైం నుంచి మేము ఇద్దరం కలిసి ఉన్నామండి. ఇప్పుడు ఈ స్టేజ్ మీద రావడానికి కూడా రీజన్ ఆయనే. సో ఆ టైం నుంచి నేను ఒక థియేటర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చానని, ఒక ప్రొఫెషన్ వదిలేసి దీనిపైన ఇంత ప్యాషనెట్గా నేను ట్రావెల్ చేస్తున్నానని ఆయనకు తెలిసి, అండ్ ఆల్సో ఆయన డైరెక్షన్ టీంలో ఉన్నందుకు ఒక 5 ఇయర్స్ కలిసి జర్నీ చేస్తూ వచ్చాము. So he has seen my effort, my hard work, and నాకు ఏ ప్రివిలేజ్ లేదండి ఇండస్ట్రీలో. I don't have any godfathers or ఎవరు సపోర్ట్ లేకుండా వచ్చాను. సో అలాంటి నాకు ఒక ప్లాట్ఫామ్ ఇచ్చింది అనిల్ విశ్వనాథ్ గారు. సో నా వరకు he is my Rajamouli, he is my Sukumar, and he is my whatever great director names you would want to call. So ఈ ప్లాట్ఫామ్ మీద నేను నిలబడడానికి the first person ఆయన, and the second person I have to thank my producer Srinivas Chitturi గారు. ఎందుకంటే ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో మనం అందరం we got conditioned to see heroines in certain way. ఇలా హీరోయిన్ ఇలా ఉండాలి, ఇలా మాట్లాడాలి, ఇలాంటి బట్టలు వేసుకోవాలి అనేది ఎక్కడో తెలియకుండా మనకి ఇయర్స్ తరబడి ఒక కండిషనింగ్ అయితే అయిపోయింది. I wanted to break that అండి. నేను ఈ ఇండస్ట్రీకి వచ్చినప్పుడే చాలా గట్టిగా అనుకున్న విషయం ఏంటంటే, I don't want to fit in, I don't want fit into any frames or any stereotypes we have created. I want to break all of them. I know it is not a, ఇప్పుడు చెప్పినంత ఈజీ కాదు, and it is not a easy journey. There is a long way to go and it's going to be tough, but I'm tougher. So దానికి ఒప్పుకొని చిట్టూరి గారు ఈ మూవీలో నాకు okay, let her play the lead అని ఒక అవకాశం ఇవ్వడం అనేది అంత ఈజీ థింగ్ కాదు. So I should definitely, I'm indebted to him. Where is he? Thank you so much sir. Pawan sir, ఇద్దరు వాళ్ళు ఎవరి గురించి చెప్పినా అది ఇద్దరు గురించి అండి. They are like brothers. So Pawan గారు, చిట్టూరి గారు, thank you so much for letting me play Aradhana and be part of this film. And thirdly, I want to thank Allari Naresh గారు. ఇంకా ఆయన గురించి స్టార్ట్ చేస్తే నేను ఫ్యాన్ గర్ల్ మూమెంట్లోకి వెళ్ళిపోతాను, because you can name any of his film, I have watched everything. So EVV గారితో కలిసి వర్క్ చేసే ఛాన్స్ అయితే రాదు, కానీ his son, working with him, ఇంకా ఆయనతో వర్క్ చేశానన్న ఫీలింగ్లో ఉంటాను నేను. He's such a talented actor. నేను ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు, చెప్పేంత పెద్దదాన్ని కూడా కాదు నా ఎక్స్పీరియన్స్ are నా age. But I've always admired him for the kind of roles he picked. ఒక కామెడీ యాక్టర్ అని ఒక బ్రాండ్ ఉన్నప్పటికీ he always try to invest into different kinds of scripts. So I keep on telling him that how much I like his other films apart from comedy films. Comedy films అందరికీ నచ్చుతాయి, But టాలెంట్ని, యాక్టింగ్ని, క్రాఫ్ట్ని చూపించుకునే ఫిల్మ్స్ కొన్నే ఉంటాయి. సో అలాంటి ఫిల్మ్స్ ఆయన చాలా చేశారు. ప్రాణం కానివ్వండి, లేకపోతే శుభప్రదం, విశాఖ ఎక్స్ప్రెస్, గమ్యం. సో చాలా ఫిల్మ్స్ ఉన్నాయి which I really enjoyed. Danger. So I like all his films. Working next to him, so everyday నాకు కుదిరినప్పుడల్లా, అంటే ఆయన చాలా మితభాషి, మీరు కామెడీ ఫిల్మ్స్ చూసి ఆయన బయట కూడా అంత హైపర్ ఉంటారని అనుకోవద్దు. He's very calm and compassionate and composed person. So నాకే కొంచెం ఎందుకు అంటే నాకు కొంచెం స్టార్టింగ్ ట్రబుల్ మాట్లాడడానికి. సో ఎందుకు మాట్లాడడం అన్నట్టు నేను సైలెంట్గా ఉండేదాన్ని. కానీ మాట్లాడిన ప్రతిసారి I used to poke him, sir K Vishwanath గారితో వర్క్ చేశారు కదా, how is your experience, పెద్ద వంశీ గారితో చేశారు కదా, ఆ మూవీ ఎలా చేశారు, ఈ సీన్ ఎలా చేశారు. సో ఆయన పాపం తిట్టుకొని ఉండి ఉంటారు <laughs> లోపల. But I envy you <laughs> because you have worked with greatest directors. And I think కొన్ని చెక్ లిస్ట్ పెట్టుకున్నాను సార్ నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు, వీళ్ళతో యాక్ట్ చేయాలి, ఈ డైరెక్టర్తో వర్క్ చేయాలని. So I can happily mark it. Thank you so much for giving this opportunity. So ఈ త్రీ మెంబర్స్కి నేను డెఫినెట్లీ డెఫినెట్లీ రుణపడి ఉంటాను, because ఈ ఆపర్చునిటీ నాకు చాలా important and it's a milestone in my career. Because మీ అందరు నన్ను మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్లో ఒక సైడ్ క్యారెక్టర్తో స్టార్ట్ చేశానండి నా career. As I said, I didn't know anybody, I didn't have any managers or nothing. నా ఎడ్యుకేషన్ నాకు బ్యాక్ బోన్ అని నేను చెప్పుకోవచ్చు. So that gave me immense strength. And ఎందుకు చేయలేను, అది గర్వం అనుకోండి, పొగరు అనుకోండి, లేకపోతే స్ట్రెంగ్త్ అనుకోండి, ఎందుకు చేయలేను అనే ఒక పట్టుదలతో నేను 2019లో నా జర్నీ స్టార్ట్ చేశాను. And 2025 I'm here. So and my director Nani చెప్పినట్టే we both are friends from 2020. So I cannot ఒక డైరెక్టర్ గురించి మాట్లాడినట్టు మాట్లాడలేను, కానీ as a friend I have seen your struggle and finally where are you, this is your day. So Nani, you have long future and ప్రతి ఫిలింలో నన్నే క్యాస్ట్ చేస్తామని <laughs> కోరుకుంటున్నాను. అండ్ టెక్నీషియన్స్ అందరికీ thank you so much. Bheems గారు, సార్ ఎక్కడ sir? Sir so I really really enjoyed your music. I'm a big big music lover. కాస్త కూస్తో మ్యూజిక్ నేర్చుకున్నాను చిన్నప్పుడు, బట్ మొత్తం కాదులేండి. So I really really enjoyed your music.
I really enjoyed the pathos ఈ ఫిలింలో, ఎస్పెషలీ that second చరణం, ఇందాక సార్ చెప్పిన చరణం చాలా చాలా everybody in my family were also like enjoying the song. లూప్లో ప్లే అవుతుంది ఇంట్లో. <laughs> Thank you so much for the excellent music. And Aradhana and Karthik, నా లైఫ్లో I think this is my second film, songs ఉన్న film, so this will definitely be my favourite. Thank you so much. I still remember 2023లో అనుకుంటా మీకు బలగంకి you had film fest award వచ్చింది దాదాసాహెబ్. సో అప్పుడు నేను అనిల్ గారు we were seeing on phone, so one day we'll have to work with him అని అనిల్ గారు అన్నారు, and it happened. The very next year I won award for best actor. So అప్పుడు కూడా we were like last year భీమ్స్కి వచ్చింది అని అన్నారు. So it was such a coincidence. Thank you so much for being part of this film, and I cannot thank you enough. And also Ramesh garu, DOP garu, where is he? <laughs> Thank you so much అండి. చాలా ఫార్మల్గా అనిపిస్తుంది ఇలా మాట్లాడుతుంటే, because 2022 నుంచి మా జర్నీ. సో సెట్లో కూడా ఏదో ఒక అన్నతో మాట్లాడినట్టు ఆ ఫీలింగ్లోనే ఉంటాను. ఏదో డిఓపి అన్న ఒక ప్రొఫెషనల్ ఫీలింగ్ లేదు, which I should imbibe అనుకుంటా. <laughs> So thank you so much for being part of this film. అంతకన్నా ఎక్కువ చెప్పలేను. You have done fantastic job. So 21stన audience అందరూ చూస్తారు మీ work. And Mahi is the costume designer of this film and also my personal stylist, and she's more like a sister. So <laughs> yeah, sorry, some inside jokes. ఇద్దరు జస్ట్ కాంటాక్ట్ ఎక్స్చేంజ్ చేసుకున్నాం, ఏదో జోక్ చెప్తుంది అప్పుడు కూడా. So thank you so much for giving life to my character, not only my character, all the characters. And ఇంకెవరైనా టెక్నీషియన్స్ని మర్చిపోయి ఉంటే I'm so sorry అండి. And all the post production, CV Rao garu and the team, thank you so much. I definitely believe and I know November 21st 12A Railway Colony మీ అందరికీ గుర్తుండిపోయే సినిమా అవుతుంది. Screenplay wise, story wise and acting wise, so music wise అన్ని విధాలుగా డెఫినెట్గా గుర్తుండిపోయే సినిమా అవుతుంది. And I want you all to come to the theatres and enjoy the film. And that's it. See you all on 21st. Thank you.